శ్రీ శ్రీ శివాయ గురవే నమః. దక్షిణామూర్తి శరణిస్తూ చెప్పవలసిన విషయం ధారాళంగా సరళంగా చెప్పాలని సరళంగా చెప్పడం మొదలెడుతున్నాను. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణ నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తి శరణిస్తూ ఆంగ్ల భాషా పదాలు వేల కొద్దీ తెలుగు ఆంధ్ర భాషా స్రవంతిలో కలిసిపోయాయి. ప్రాచీన తెలుగు సాహిత్యంలో తిక్కన, శ్రీనాథుడు మొదలైన కవులు అన్యదేశ పదాలను ప్రయోగించారు. కానీ వాటిని ప్రత్యేకంగా విభాగం కింద వైయాకరణులు ఎవరు చెప్పలేదు, దాంట్లో పెట్టలేదు. ఈ పదజాల విభాగం కూడా ప్రామాణిక భాష అనుసరించే చేశారు. భాషకు ఒక లక్షణాన్ని ఏర్పరచుకొని లక్షణ విరుద్ధమైన భాషను ప్రయోగార్హం కాదన్నారు. ప్రపంచం మొత్తం ఒకే కుగ్రామం కింద మారుతున్న ప్రస్తుత వైజ్ఞానిక విప్లవ ప్రభావంతో తెలుగు భాషలో అన్యదేశాలు చేరే పదాలు విస్తృతి ఎక్కువగా పెరిగిపోయింది. నైదిక దైనికమైనటువంటి వ్యవహారిక కూడా వ్యవహారంలో కూడా వ్యవహారిక భాష, మాండలిక భాష అధిక ప్రయోగాన్ని సంతరించుకుంటున్నాయి. నేటి కవులు, రచయితలు మాట్లాడే భాషలన్నీ రచనలు ప్రయోగిస్తున్నారు కూడా. ప్రత్యేకమైన మాండలిక భాషలోనే నేడు ఎన్నో కథలు, కవితలు పుట్టుకొస్తున్నాయి. కవితలు కూడాను, కవితలు, కథలు, గాథలు, అనేకమైనటువంటి నవలలు ప్రస్తుకుని అటువంటప్పుడు ఆయా మాండలిక పదజాలాన్ని పూర్వ వ్యాకర్తలు చెప్పిన లక్షణాన్ని బట్టి కొట్టి కొట్టి పారేయలేం కదా, తీసి పడేయలేం కదా. మరి ఎలాగా విన్నా అంటే ఆ భాషా జీవనది అనుకుంటూ భాషను నష్టం అవ్వకుండా చూడాలని శాస్త్ర సాంకేతిక తెలుగు భాష సంస్కృతులను దైనిక ప్రయోజనాలను అత్యంత ప్రభావితం చేస్తున్న ఈ సమయం ఇది. కనుక ఆధునిక పరికరాలకు, విద్యా వ్యాపార రంగాలకు సంబంధించిన పదాలు ఎన్నో తెలుగు భాషలో కలిసిపోతున్నాయి, కలిసిపోయాయి కూడాను. కంప్యూటర్ పరిజ్ఞానం సంబంధించిన పదజాలం, IT రంగం, షేర్ మార్కెట్లు ఇలాంటివి అనేక విద్యా వ్యాపారాలకు సంబంధించిన పదజాలం తెలుగు వ్యవహారంలో చాలా ఎక్కువగా ఉంది. ఈ విధంగా అన్ని దేశ పదజాలం తెలుగు భాషలో ప్రవేశించింది. ఈ పదాలు వ్యవహారంలో కన్నా వ్యవహారంలో తీసుకురావడంలో ప్రత్యేక క్రియాశీలంగా వ్యవహరిస్తున్నాయి. 50 ఏళ్లలో ఎంత మార్పు వచ్చిందో, 50 ఏళ్లలో చాలా మార్పు వచ్చింది ఆధునిక భాష. ఆర్థికంగా ఏర్పడినటువంటి ఈ పరిణామాల అవసరాన్ని తీర్చిదిద్దేందుకే ఎప్పటికప్పుడు నూతన వ్యాకరణాంశాల అవసరం తెలుగులోకి వచ్చింది. ఈ అవసరాలను వ్యాకర్తలు చక్కగా గ్రహించారు. కనుక కావ్యరచన చేసేవారికి లక్షణ గ్రంథాలు విద్యార్థులకు సులభగ్రాహ్యంగా ఉండడానికి లఘు వ్యాకరణాలు, సూత్రాంధ వ్యాకరణాలు, ఆంగ్లేయులకు తెలుగు నేర్పడం కోసం ఆంగ్లంలో తెలుగు వ్యాకరణాలను రచించారు. తెలుగు కోసం ఎంతగానో కృషి చేయరు. ఆ కృషిలో పోలిస్తే నేడు చాలా అసలు అంత కృషి కూడా జరగలేదని కూడా మనం ఖచ్చితంగా గమనించవచ్చు. తానంబట్టు చెప్పినట్టు గ్రామ్యం ఒక విభాగం కిందకి రాదు. లక్షణ వైరుధ్యం తత్సమ తద్భవాదులుగా ఉండవచ్చు, దేశంలోనూ ఉండవచ్చు. కాబట్టి తత్సమం, తద్భవం, దేశం, అన్యదేశం అనే నాలుగు విభాగాలు చాలు. ఒక విధంగా చెప్పాలంటే తత్సమ తద్భవాలు అన్యదేశాలే. తెలుగు వ్యాకరణానికి అసలు స్వీకరించే అన్యదేశీయ పదాలన్నీ కూడా అంతా తీసుకుని తత్సమమే కదా. కనుక కొద్ది భేదం ఉంటే చాలు, తద్భవం అవుతుంది. అయితే సంస్కృత ప్రాకృత భాషల విషయంలో తత్సమ తద్భవాలు రూఢివాచకాలు అయిపోయాయి. తక్కినవి అన్యదేశాలు అయిపోయాయి. ఏ భాష అయినప్పటికీ కూడా ఇది ఒకే పదం తాలూకు వ్యవహారాన్ని ఆ భాష తీర్చలేనప్పుడు అన్యదేశం ప్రవేశిస్తుంది అని ఇది అనివార్యం, అవసరం కూడా. అందువలన గురువుగారు కూడా ఈనాటి కాలం పనికొచ్చేట్టుగా ఆయన ముందే చెప్పారు. కాలం తెలుగు భాష భ్రష్టం అయిపోతుంది, వ్యాప్తి చెందుకుంది, భ్రష్టం అవుతుంది. మహా చదువుకున్న పండితులందరూ కూడా సినిమాలోకానికి వెళ్ళి ప్రజలకి విధంగా ఎంత మేలు చేస్తారో తెలియకుండా నష్టం కూడా చేస్తున్నారు అని ఆయన చాలాసార్లు వాపోయారు. అందువలన ఆయన ఛందస్సు, అలంకారాలు, వ్యాకరణాల గురించి ఆయన కవిజనాశ్రయం ఛందోదర్పణం కవి సమీక్ష 1945, 55లో, 65లో రచించారు. ఆంధ్ర భాషాభూషణం కూడా 1966లో చేశారు. చింతామణి ఆంధ్ర భాషాభూషణం పర్యాలోచన కూడా చేశారు 1955లో. బాలప్రౌఢ వ్యాకరణ సమన్వయం చేశారు. ఇప్పుడు బాలప్రౌఢ వ్యాకరణ సమన్వయం ఉన్నా ఎవరు దూరు వాడు ఎందుకు చదవటం లేదు, బాగా చదువుతున్నారు. కానీ ఎక్కువ వ్యాప్తి ఈ భాష తెలుగు భాషలో నుండి మారిన వాడికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. 30-40 సంవత్సరాలు అహోల పండిత విమర్శనం కూడా చేశారు, 300 పేజీలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆనాడు చెప్పినట్టు కానీ ఇప్పుడు అలాగే తప్పకుండా అలా తూచా తప్పకుండా జరుగుతుంది. అందుకని అంతకుముందు ఉన్నటువంటి చిరుమర్తి నరసింహ భాషలో కూడా నరసింహకవి పదజాలను ప్రభావిస్తూ గురుగారిని సరే మనకు తెలియదు, అక్కడ పుస్తకం దొరకలేదు. ఎవరైనా దొరికితే ఇందులో పెట్టమని ప్రార్థన. నవగ చిరుమర్తి నరసింహ కవి భాషలో ఉండే పదజాలాన్ని ప్రస్తావిస్తూ నవగధ ప్రాకృత భాషల నుండి తద్భవాలను పరిచయం చేశాడు. భాష అష్టోత్పత్తి ప్రకటి సంస్కృత ప్రాకృతంబులనంగా పరుగు రెండు నందునన్ సంస్కృతమందే నాద్య ప్రకృతియును ప్రాకృతమునకు తేలే ప్రకృతి వికృతి అయి ఒప్పారు వెలయ గానాంధ్ర పదంబులు జగతిపై డంబుగాగా అని. అది కాక సంస్కృత ప్రాకృతంబును పైశాచిక మాగధి సౌరసేని పడు శూలికావు అపభ్రంశాంధ్ర భాషలనంగా 8 అయ్యే అని ఆయన ప్రస్తావిస్తూ రాశారు నరసింహ గారు. ఇంకా చూస్తే అప్పకవి ముందుగానే భాష అష్టోత్పత్తి వివరించింది. తదనంతరం కూడా చాలామంది శబ్దభవాలను తాను శబ్దభావం చర్చించింది. ఇందులో అవి అటు ఇటు కూడా అయిపోయాయి. సంస్కృతం, ప్రాకృతం, మహారాష్ట్ర, సౌరసేని, మాగధి పైశాచి, చూళికా పైశాచి, అపభ్రంశము, ఆంధ్రం భాషాష్టకం ఇవి తప్పక మతం. ఏది ఏది ఏమైనప్పటికీ ఏవేవి ఎన్ని భాషలు అవుతున్నాయో విషయం చాలా అభిప్రాయ భేదాలు ఉన్నాయి. తెలుగునాటి పురుషులకే కాదు, స్త్రీలు కూడా అష్టాభాష ప్రావీణ్యం కలవారు అవుతున్నారు, అయ్యారు కూడా ఉన్నారు. అందువలన దీనిలో కవి చేసే సంస్థ ప్రాకృత ఆంధ్ర వ్యాకరణం ప్రస్తుతి ఉంది కనుక సంస్థభవంగా లకిమి అని స్వీకరించవచ్చు కదా. కానీ కవులు అలా వాడలేదు. మాలికలో మరో విశేషం ఉంది. అప్పకవి లక్ష్మీ శబ్దానికి క్షహ అని, సూత్రవృత్తిలో క్షస్య అని, క్షస్య ఛస్యాత్ అన్నాడు. లోకంలో తద్భవాలు చాలా వరకు ప్రాకృతంలోనే వచ్చాయి. ప్రాకృతం నుండే మనకు వచ్చాయి, ప్రాకృతంలోనే ఉండి అక్కడి నుంచే మనకు వచ్చాయి అన్నాడు. లక్ష్మీ శబ్దం ప్రాకృతంలో లచ్చి అవుతుంది. అలాగే క్షాకు ఛ లచి, తెలుగులో స్పర్శ ద్వితీయ క్ష లేవు. అందువల్ల లచ్చి ఇది ప్రాకృత భావం. సంస్థ భావం అయితే లక్ష్మి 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 అద్విత్వ రూపం. లక్ష్మి కవులు లక్ష్మిని కాక లచ్చినే ప్రయోగించారు. సౌరసేని మొదలైనటువంటి ప్రాకృత భావాల నుండి తెలుగులోకి తెచ్చిన పదాలను చూపారు మాలికాకారుడు. అవి అప్పకవ్యంలో వస్తున్నాయి. జూతానికి జూదము, శానకి శాన, శశనాలకు అలాగే అది జూదము జూదము సౌరసేని భవం, శాన శాన పైశాచి భవం, రాజకులము రాచకులము చూళికా భవనము, మూక మూగ అపభ్రంశ పదం, యక్షాజక్కు మానధీభవం ఇవన్నీ మన వాడుకలోకి వచ్చాయి. ఆ దేశాలను అప్పకవి శుద్ధాంధ్ర దేశము, అన్యోన్య దేశోత్పత్తి అని రెండు విధాలుగా చెప్పాడు. వీటికి నారసింహకవి చూపిన ఉదాహరణలు పాలు, పెరుగు, వెన్నలు, ద్రావులు మొదలైనటువంటి శుద్ధాంధ్ర పదాలు, ఎలనాగా, నాతి, తొయ్యాలి, పవరము, తొమ్మిది మొదలైనవి అన్యదేశోక్తులు, సారే, మోరే, చూస్తాడు, వెత్సాలు, తెస్తాడు మొదలైన గ్రామ్యాలు. అంత కాసంత నన్నెల రెడి కించిత్ అర్థములు భళీయన తమనట్లు కొనియాడ అద్భుతంబనడి ఆశ్చర్యార్థములను సంతాపార్థములు గణింప అప్పుడెప్పుడటన్న ఆ అర్థం యుగము నేపరు యుద్ధము నేపరు పరువాక్యములు కళా ప్రకృతులయ్యే అని ఆయన రాసింది చెప్పారు. అని కళలను చెప్తూ వీటిపై ధృతం ఉండదన్నారు. వీనిపైన నకారం మారదన్నారు. వీనిపై నకారం మానదు అని. ఇంకా క్త్వాది ప్రత్యయాంతాలు తుమున్నార్థకాలు తెలుగులో అనుకరణ లేకుండా రావచ్చన్నాడు అప్పకవి. నెలకొన్న సంస్కృత తత్సమ పదములు దళగా తజ్జ దేశ్యమును మూటను సంధిలి కేవలాంధ్రంబులు నాలరు కృతులు నచ్చ తెనుగులందు తెలగునన్ అని 11వ ఆస్వాదం చెప్తూ తెలుగు మరంగులు ప్రాతెనుగులు తద్భవదేశ్యములు గూర్చి మృదుపదంబులు కాగా అచ్చ తెనుగులు మెలకువతో చెప్పదగు సమీప్రాంత గృహ మరుగు తెలుగు ప్రాతెలుగు అని రెండు భేదాలు చెప్పాడు. మరుగు తెలుగు ఉదాహరణ అబ్ధిమేఖల కుదయించినట్టి సీత చేగొనె రాఘవుండని చెప్పుచోట కడలి చెప్పుచోటం కడలి మలము నూలి చెడియగని పడుచు తెచ్చుకొనే రాముడనగను తెలుగు మరుగు అని అలా వాక్యంలో కూడా ప్రయోగించాడు. తొల్లిటి జనుల వాక్యములెల్లను ప్రాతెనుగులలియే నిప్పటి వారల్ చెల్లుబడి నాడు నవియే తెల్లమిగానింక ప్రాత తెలుగులు నృహరి అని చెప్తూ ప్రాతెనుగును అప్పకవ్యంలో లక్ష్యాలు లేవు, కానీ ఈ మాలికలో మాత్రం ఉంది. ననబోడి నన్ను చోటను కండ్లు పండ్లు బుగ్గలు బొడ్డు ముడ్డి కాళ్ళు అనంగవలదు కందోయి పల్వరస చెక్కిలి నాభి పిరుదులు పదయుగ్మ సరణి అనుచున్. లేఖన దోషాలు సామ్యభ్రాంతాలు వల్ల జరుగుతూ ఉంటాయి. వాటిని సమీకరించి చూపిన కవిలో భాషాశాస్త్ర అవగాహన తప్పకుండా స్పష్టమవుతుంది. లేఖన విధానంలో కొన్ని అంశాలను నాశనం కవి చెప్పాడు. పడమర, వడకు, గుబ్బిలి వంటి పదాలు డకారాన్ని బదులు నకారం వస్తుంది. అలా అలా రాయకూడదు, వస్తున్నా రాయకూడదు. నేర్చెను, నేచెను, నేర్తును, నేతును అని లక్షణ వృద్ధ ఆయన కవి వ్యవహారం ఉన్నాయి కాబట్టి అవి స్వీకరించవచ్చు. అలాగే రులు, వటసుడికి, రాకి, క్రావడి వీటి విషయంలో ఎన్నో లేఖనంలో దోషాలు కనిపిస్తున్నాయి. ఉదాహరణలతో చూస్తే శబ్ద సాధుత్వ అసాధుత్వాలు మనకి కనిపిస్తుంది. అయ్యవుల తర్వాత వర్ణద్విత్వము రాయట దోషము. హయంగవ్యము ఒప్పు, హయ్యంగవ్యము తప్పు. హయ్య యా కింద యావత్తు పెట్టకూడదు. యవ్వనము ఒప్పు, వా కింద వావత్తు పెట్టకూడదు. యవ్వనం. ఇటువంటి ప్రయోగాలు చాలా లోకంలో మనకు కనిపిస్తున్నాయి. ఇవి చాలా కష్టం. అందరూ మొదట్లోనే వీటిని తీసి పడేయాలి. మొదట్లోనే ఖండించేస్తూ వస్తాయి. కానీ ఇప్పుడు అందరూ ఇలాగే రాస్తున్నారు. ఇంకా వయంస నైక్రోధ నయ్యర్థ వైయాకరణ త్రయ్యంబక పదాలు కూడా ఇటువంటివి. త్రయ్యంబిక, త్రియంబిక, త్రయ్యంబిక అనే పదాలు కూడా ఇటువంటివి. అలాగే రాయడం చాలా తప్పు చేస్తున్నారు. అవ్వను యవ్వనాని, యవ్వన, సౌవర్ణ, కౌస్తుభ, సౌవీర దేవానికి అవకారమే. ఇంకా కొన్నాళ్ళు పోతే ఇవే వచ్చేస్తాయి. అయ్యో యవ్వనానికి వాకిన భావత్తు వచ్చేస్తుంది. ఇలాగే ఇంకా చాలా లోపాలు వచ్చేస్తున్నాయి. మహాప్రాణాక్షరాల విషయంలో సందేహ నివృత్తి కోసం గుచ్చ, తుచ్చ, పుచ్చ, సితఛత్ర వంటి పదాలు ద్విత్వచ్చ ఉంటుందని ఉదాహరణ చూపుతున్నాడు.
నీ పుచ్చెగిరిపోతుంది జాగ్రత్త, నీ పుచ్చెగిరిపోతుంది పుచ్చకులు అన్నారు. ఇలా మహాప్రాణ విషయంలో సందేహ నివృత్తి కోసం దీర్ఘం తర్వాత కూడా ఇలాగే ఉంటుందంటలో విశేషంగా ఉంది. యా బూబువులు తెలుగు మాటకు మాట ఉండవు. సిరిని సిరిగా దర్శనముగా రాయకూడదు. బ్రహ్మశబ్దాన్ని బ్రహ్మగాను, సింహశబ్దాన్ని సింహగాను రాస్తే దోషం. ఇప్పుడు అందరూ చాలామంది అలాగే రాసేస్తున్నారు. శబ్ద ద్వైరూప్యాన్ని ప్రస్తావించాడు. పూను పూను, పగడము పవడము. సినిమాలో కూడా భాష వచ్చేస్తుంది. అది లోక వ్యవహారం అయిపోతుంది. భూతార్థక్రియ యత్వయుక్తంగా ఉండటమే తప్పు. ఉదాహరణ పోయెను, అత్వసహితంగా పోయెను అని ఉండదు, పోయెనే ఉంటుంది, పోయెను ఉండదు. సయ్యాట సయ్యాట, గయ్యాళి గయ్యాళి రెండు రూపాలు ఉన్నాయి. అయితే అదనంగా లేఖన మౌలిక విధానాన్ని మాలిక పరిచయం చేసింది. తాళపత్ర ప్రతులు రాయటం, వాటి నుండి ఉద్ధరించి మళ్ళీ ఏర్పడుతున్న మళ్ళీ ప్రతులను ఏర్పడిన ఈ కాలం కాబట్టి కవులు విద్యార్థులకే కాదు, సామాన్య పాఠోత్తములకు లేఖోత్తములకు కూడా ఈ లక్షణకర్త మార్గదర్శనం కావించాడు అనిపిస్తోంది, కావించాడు కూడా. లేక గురువుగారు ఏం రాశారు, ఆయన కూడా ఇలా చేసి ఉంటారు. లేఖన నియమాన్ని చెప్తూ భాషా స్వభావాన్ని ప్రస్తావించాడు. క్లుప్తి అనే పదంలో క్లూకి కాకింద క్లీన్ క్లీన్ క్లూ కాస్త క్లీన్ అని రాయటం ఉచ్చారణ అనుసరించి రాసే పద్ధతి అయిపోయింది. నేటికి అరుకార విషయంలోనూ ఇంతే. కృష్ణుడికి కృష్ణుడు, కృతి కృతి, ఆకృతి ఆకృతి, ఋషి ఋషి అప్పుడే గ్రహించేశాడు గురుగారు. ఇలాంటి ఆనాడు ఎప్పుడో గ్రహించాడు కూడా. అరచేత వెదిలించి మరగజేసే మాలిక. ఇందులో అర అన్న వ్యస్త పదం ఉంది. పెంపర లాంటి సమస్త పదాలు కనిపిస్తుంది చాలా చోట్ల. ఇలా చెప్తూ భాషా విస్తృతిని స్వభావాన్ని గమనించి చిరుమ నాశనంగా సీసమాలికలో ఇలా చెప్తూ తనకు భాషాశాస్త్ర పరిశీలన దృష్టి ఉందని చెప్పుకున్నాడు. జలజాశ్రమి నెరుగుర జాడలెల్లను జాడనెరిగిన జాడవండరు అని రాశారు. ఈ విశేషాల కారణంగా తెలుగు లక్షణ గ్రంథాలు కవి ప్రయోగించే పరిశీలన కొంతవరకు లక్షణ గ్రంథాల వ్యాప్తి కవి ప్రయోగం అనుసరించి జరిగిందని చెప్పవచ్చు. రాసిన పుస్తకాల్లో కూడా ఇలాంటివి మనకి కనిపిస్తాయి. ప్రయోగశరణ వ్యాకరణం మనకు కనిపిస్తాయి. ఇంకా లక్షణ గ్రంథాల యొక్క చిత్రకవిత్వ వికాసం. ఈ చిత్రకవిత్వం గురించి ఉంది. సంస్కృతంలో చిత్రబంధ కవిత్వాలు ఉన్నాయి, కానీ గర్భకవిత్వం లేదు. ఆ తెలుగు భాషకే ప్రత్యేకం. గురుగారు సుబ్రహ్మణ్య శర్మ గురుగారు కూడా రాశారు, గురుగారు అబ్బాయి కూడా రాశారు చిత్రకవిత్వం కూడా రాశారు గర్భకవిత్వం. ఒక వృత్తిలో ఒకే వృత్తంలో మరొక వృత్తి లక్షణాలు సరిపోయేలా రచించటమే గర్భవృత్తం. తమిళ కన్నడ భాషల్లో కూడా చిత్రకవిత్వము తర్వాత మొదలైంది. తెలుగు ఛందోరీతిలో ఉన్న విషయం. అలాగే నన్నయ్య భారతాదుగా మృదుమధుర చిత్ర విస్తార నవరస భావ భాసుర కవితా రచనా విశాల మహాకవులని రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉండేవారని చెప్పాడు. తాను చిత్ర కవిత్వాన్ని కూడా ఎక్కడా రాయలేదు.
దీనికి మృదుమధుర రసభావ భాసుర నవార్థ రచన వచన రచనాభిధాన మహాకవులు అనే పాఠాంతరం ఉంది అని కొందరు అంటున్నారు. శ్రీనాథుడు మృదుమధుర చిత్ర విస్త్ర కవితా విలాస వాగీశ్వరులు కవీశ్వరులు అని చెప్పి అంత ఊహించి చిత్రకవిత్వాన్ని చెప్పాడు. ఆ మొట్టమొదటి నన్నెచోడు కుమారసంభవం చిత్రకవిత్వాన్ని ప్రదర్శించాడు అని తెలుగు ఛందోరీతిలో కూడా ఉంది ఇక్కడ 370. కన్నడంలో కవిరాజ మార్గంలోనూ ఉన్న చిత్రకవిత్వ ప్రభావం వల్లనే నన్నెచోడు తన కుమారసంభవంలో బంధకవిత్వం కూడా చూపించాడు. కుమారసంభవము నిడదవోలు వారి పీఠిక, వావిళ్ళ వారి ప్రచురణ కూడా లక్షణ గ్రంథాలలో కూడా విన్నకోట పెద్దన్నకు ముందు చిత్రకవిత్వానికి సంబంధించిన ప్రస్తావన ఎక్కడా లేదు. ఆ ఘనత పెద్దనకే దక్కుతుంది. గోమూత్రికా బంధము, చక్రబంధము, కుండలీ బంధము, ఖడ్గబంధాలను చెప్తూ, ఖడ్గాలు కూడా అంతే కదా ఆయన వీరభద్రుని రాసింది. ప్రథమ కావ్యాంకచరామణి ప్రథమయమక చిత్రబంధాదులు కొన్ని తెలుపబడియ బుధులు తెలుపవలయు పురివి పద్మబంధ సర్వతోభద్రాదుల ఆంధ్ర భాష చెప్ప నరిది ఎందరు అని చెప్తూ అని కొన్నింటిని తాను తెలుగులో ప్రవేశపెట్టాడు. సంస్థ అలంకారికులతో దండికి ముందెవరు చిత్రకవిత్వం గురించి చెప్పలేదు. దండికాలం క్రీస్తుశకం 15 500 500 500 700 ప్రాంతం. అతని తర్వాత ముమ్మటిని కావ్యప్రకాశం, సాహిత్య దర్పణం, సాహిత్య రత్నాకరం, ప్రతాపరుద్రీయాలు చిత్రకవిత్వం గురించి కొంచెం చెప్పాయి. మాఘభారవులు కావ్యాల్లో ఏకాశి నిరోష్ట్య పాద భ్రమికాధ్యక్ష చిత్రరచన, గోముత్రిక చక్ర సర్వతోభద్రాది బంధ కవిత్వము ఉన్నాయి. వీటిలో సాహిత్య దర్పణ, ప్రతాపరుద్రీయం మొదలైనటువంటి పెద్దనకు సమకాలికులు అయినప్పటికీ దండి మమ్మటిల ప్రభావం వల్లనే విన్నకోట పెద్దన విషయాలు ప్రస్తావించాడు అని చెప్పచ్చు తప్పకుండా. తెలుగు చిత్రకవిత్వం చెప్పిన మొట్టమొదటి లక్షణ కవి పెద్దనే. లక్షణ పెద్దన చెప్పినటువంటి తర్వాతే తెలుగు కావ్యలోకం మీద చిత్రకవిత్వ ప్రభావం చాలా వచ్చింది, పడింది కూడా. ప్రబంధ కాలంలో కవుల్లో నందితిమ్మన నాదులు చిత్రబంధ గర్భ కవిత్వాలు వాడారు. అయితే చిత్రకవిత్వం కవిలోని ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తుంది. ప్రబంధ అనంతకాలంలో అంటే 16వ శతాబ్దం తర్వాత శబ్ద చమత్కారాలకు ప్రాధాన్యం పెరిగింది. ఇది 17వ శతాబ్దంలో మరింత ఎక్కువైపోయింది. ఆసు మధురము చిత్రము విస్తరమునా చతుర్విధ కవితలు అను విభాగం చేసిన గణపవరపు వెంకట కవి తన వెంకటేశ్వర ప్రబంధ విరాజమందు చిత్ర కవితామయం చేశాడు. వివిధ జాతి వృత్త పద్యాలను లక్ష్యాలుగా ఈ ప్రబంధ తీర్చిదిద్దాడు. పెద్దన తర్వాత చిత్రకవి పెద్దన కూడా లక్షణ సహ సంకలన చిత్రకవిత్వాన్ని గర్భబంధ కవిత్వాలుగా విభజించి చూపాడు కూడా. ఛందోభాగంలో ఇతడు అనంతుడికి అనుసరించిన చిత్రకవిత్వం గురించి అనేక విశేషాలు చెప్పారు. ఇతని ఇంటి పేరు చిత్రకవి. చిత్రకవిత రచన చేయటం వల్ల ఇతడు చిత్రకవిగా చిత్రకవి పెద్దన్నగా ప్రసిద్ధుడయ్యాడు. ఇతడు చెప్పిన కవిత్వ కల్ప వల్లికా బంధంలో 4వ చంపకమాల నుండి 17 వృత్తాలు పుట్టాయని చూపాడు. అలాగే కవిజన చెప్పాడు. అలాగే అప్పకవి చిత్రకవి పెద్దనదే అనుసరించాడు. ఈ తర్వాత వార్తాకవి రాఘవయ్య లక్ష్మణదీప చిత్రకవిత్వాన్ని చెప్పిన దాన్ని విశదీకరించి గురువుగారు కూడా అక్కడ ఏం చెప్పారో పుస్తకాల్లో మనం చింతామణి అంత భాషాభూషణంలో ఇవే చెప్పు, దీని నుంచి ఇంకా చెప్పుంటారు, ఇంకా ఎక్కువయ్యా అని కూడా రాశారు కదా. విని విని దృష్టిలో పెట్టిన ఆయన కూడా చిత్రకవిత్వాన్ని కూడా ఉదాహరణ రూపంలో రాశారు. వీరభద్ర ఉదాహరణ, అలాగే విరూపాక్ష ఉదాహరణలో కూడా కొన్ని చిత్రకవిత్వం మనకు కనిపిస్తుంది. పాట చిత్ర భద్ర కవిత్వాలతో కూడుకున్నవి. అదే పాదగోపనంబును, పద్యభ్రమకంబును, నామగోపంబును, అనులోమ విలోమ గతి పద్యంబులను, కందగీతి గర్భిత వృత్తంబులను, కందద్వయ గర్భిత మణిగణ నికరంబును, క్రౌంచపద గర్భిత కందద్వయంబును, ద్విపద చౌపద లాలి సువ్వాల మకణ హారతులను, ధవళంబులను, శోభనాథ చంద్రికాది పదార్వాది లయగర్భిత సీసంబులను, కంక వటక మండూక తురంగ నట భేరీ నినాద నాటక రసం రంప వృత్తులను, నాటక రంప వృత్తంబులను, ఓష్ట్య నిర్యోష్ట శంకర జిహ్వ అచల జిహ్వ వృత్తంబులను, రగడ భేదంబులను, తాళగతులను, దండక వృత్తంబులను, అష్టదళ షోడశ దళ ద్వాదశ దళ పద పద్య పద్మ పద్మంబులను, నవారణ ద్వాదశావరణ చక్రబంధములను, రథనాగ ద్వినాగ కులాల చక్ర ఆందోళికా చత్రబంధములను, గోముత్రిక పుష్పమాలిక పుష్పగుచ్ఛ మృదంగ డమరు ఖడ్గ త్రిశూల కంకడ సర్వతోభద్ర కవి కల్పిత కల్పవల్లి వ్యాధిగా గల బహువిధ చమత్కార చిత్రము రచించటం చేసి చిత్రకవిత్వం అని చిత్రకవిత్వాన్ని వివరించాడు. ఆనందం దృష్టి ఛందస్సుపైన కాబట్టి చిత్రకవిత్వం గురించి చెప్పలేదు. వివరించాడు. ఆనందం దృష్టి ఛందస్సుపైనే కాబట్టి చిత్రకవితని చెప్పలేదు. ఈయన మాత్రం చెప్పాడు. అప్పగతాసు నుండి నృసింహ నా చెప్పాడు. అందువలన చెప్పిన రాఘవ లక్ష్మీదీపులో చిత్రకవి అని చెప్పిన దాకా వివరంగా ఒక దండకంలా రాశాడు ఆయన. ఆ తర్వాత వెంకటకవి తర్వాత ఈ మార్గంలో గూడారు వెంకటదాని దాస ప్రణీతమైన ప్రబంధరాజ శిరోభూషణ ప్రకృష్ట రామ చిత్రం అనే కావ్యం ప్రసిద్ధమైంది. ఆధునికంలో మండపాక లక్ష్మీ పార్వతీ శాస్త్రి గారు బంధ కవితకు ఒక లక్షణాన్ని సంతరించారని రావు అన్నారు. అయితే నాదోళ్ల పురుషోత్తమ కవి కూడా అద్భుత ఉత్తరామాయణ చిత్రకవిత్వాన్ని కాణాచి. మొత్తం తెలుగు సాహిత్యంలో 17, 18 శతాబ్ద చిత్రకవిత్వం చాలా ఎక్కువగా అవుతుంది. ఆసు కవిత్వాలు లలితే సర చిత్ర ప్రబంధములు సేవలదే అంటుంది ముద్దుపడని. అందుకనే గురుగారు చిత్రకవిత్వం తీసుకునే మత కవిత్వం తీసుకునే ఉదాహరణ చాలా రాశారు. అలా అక్కడ ఆడపద చిత్రకవిత పద్యాలు కూడా వస్తుంది. ఆ సినిమా పదాలు అష్టభాషల మధురాసు విస్తర చిత్ర ప్రయోగాలు మనం చాలా చెప్పుకున్నాం అలాంటివి కూడాను.
మళ్ళీ పరిశీలిద్దాం. ఆ అష్టభాషల మధురాసు విస్తర చిత్రకవితల చెప్పు సత్కవులు మెచ్చాని షోడశ కుమార చరిత్రను ఉద్ఘాటిస్తుంది 96:13. ఆ లక్షణ గ్రంథాలు చెప్పిన చిత్రకవిత్వ లక్షణానికి లక్ష్యాలుగా నిలిచే కావ్యాలు రాధికా స్వాతంత్రం, హంసవింశతి, రసికజన మనోభిరామం, దశావతార చరిత్ర, సింహాసన ద్వాదశిక, మిత్రవిందాపహరణ పరిణయాలు, మిత్రవింద పరిణయాలు. ఇన్ని దాంట్లో వచ్చే కదా మనం చదివామని. నేను చతుర్విధ కవిత్వాలను ఆసు విస్తర మధుర కవిత్వ రచనలో కవిత్వాల్లో చిత్రకవిత్వాన్ని భూమిక ఛందశాస్త్రం. ఇది ఛందశాస్త్రం ఉపయోగించి స్వీయ ప్రతిభను ప్రదర్శించే కళ. చమత్కారమే దీనికి లక్షణం గురుగారి దగ్గర కనిపిస్తుంది. అందువల్ల ఛందశాస్త్రంలో చిత్రకవిత్వం గురించి చెప్పవలసిన అవసరం లేదు. ఇది అందరికీ సాధ్యపడే విషయం కాదు. దీనివల్ల సత్వర ఆనందం కలగదు. కవి ప్రతిభను ప్రకటించడం తప్ప వేరే కావ్య ప్రయోజనం ఏమీ ఇందులో కనబడదు. విద్వదౌషధంలా పనిచేసే చిత్రకవిత్వ పరిధి చాలా స్వల్పం. అందుకే మధుర విస్తర కవితలకే సాహిత్యంలో అధిక ప్రాధాన్యత వచ్చింది, కలుగుతోంది. చిత్రకవిత్వ ప్రకటన కథల అవసరం లేదు. అన్న కథ లేకుండా విద్వాంసాన్ని మెప్పించడం నిజంగా ప్రతిభా విశేషమే. కవులు మెచ్చుకుంటే చాలు అనే ఆశయం మన సాహిత్యంలో చాలామంది కావ్యకర్తలకు ఉంది. అందుకే ఆయా రచనలు పెట్టే పేర్లను కూడా రసికజన మనోభిరామం, కవిజన రంజనం లాంటివి కనిపిస్తున్నాయి. ఈ లక్షణం ప్రబంధ అంతర్కాలంలో కూడా కనిపిస్తుంది. పైపెచ్చు ఇంతే కాకుండా చిత్ర విచిత్రాలైనటువంటి చమత్కారాన్ని కవిత్వంలో ప్రదర్శించడంలో పాటు కథను కూడా నడిపించిన ఘనత గణపవరపు వెంకట కవికే దక్కింది. గురుగారికి కూడా చాలా తగ్గింది కదా ప్రతిభ కూడా. ఆయన రాసిన పుస్తకాలను అలాగే కనిపిస్తుంది. గురుగారి పుస్తకాలను శివత్వం పెట్టుకుని అంతా శివుడికే చేసి చెప్పారు ఆయన. అది చాలా విశేషమే, అందరికన్నా గొప్ప వీటన్నిటికన్నా కూడా. ఈయన ఒక సాహిత్యం చేత ఆయన శివుడితో పోల్చి అన్నీ కూడా. అంటే మరి శివుడు అద్వైత స్వభావం శివుడే కదా దీని రూపాలు ఎత్తాడని. భ్రష్టత్వం క్షీణయుగ మధ్యబుధాన్ని క్షీణ క్షీణ వినాశబుద్ధి వినాశకాలని భాష చేసినప్పుడు మళ్ళీ కొత్త భాష ప్రవేశించడానికి వస్తున్నట్టుగా ప్రయోగించింది అనొచ్చు. అంతా కూడా మళ్ళీ మన సాహిత్యం రావడానికి నీ పునాది అవ్వచ్చు అని కూడా చెప్పచ్చు. ప్రబంధరాజ వెంకటేశ్వర విజయ విలాసంలో నాగదత్తుడనే పాత్ర శ్రీనివాసుని కాశీఖండంలో గుణనిధి, పాండురంగ మహాత్మ్యంలో నిగమశర్మ నిరంకుశోపాఖ్యంలో నిరంకుశాది పాత్రలో తీసుకొని పాత్ర పోషణ, అలాగే ఇటు ఛందస్సు అటు అలంకార శాస్త్రానికి నైపుణ్య శాస్త్రం ప్రబంధాన్ని తీర్చిదిద్దాడు వీరి లక్షణ గ్రంథాన్ని. మరి గురుగారు రాసినటువంటి పుస్తకంలో కూడా శ్రీనాథుని కాశీఖండం అయితే దీంట్లో కూడా నిగమశర్మ అయితే కళాపురంలో కథలే వాళ్ళు, కళభాషిణి వాళ్ళు, మధుర కవి, అలాగే పెద్దని రాసిన కవిత్వంలో ఉన్నటువంటి మదాలస వాళ్ళు, అలాగే ఇంకా ముందుకు వస్తే గురుగారు రాసినటువంటి వైశాలి వాళ్ళు కూడా మనకి కనిపిస్తారు. కొరవి బాపరాజు సింహాసన ద్వాదశంలో తన పాండిత్య ప్రకర్షణని సర్వజ్ఞత్వాన్ని ప్రకటించుకోవడం కోసం అనేక అంశాలను చెప్పారు. 12 ఆశ్వాస ద్వాదశ కథలు చెప్తూ మధ్యలో జ్యోతిష్యం, సప్తవ్యసనాలు, రత్నశాస్త్రం దగ్గర నుంచి పద్దులు రాసే వరకు ఉంచారు. గురుగారు కూడా అందుకు చాలా జ్యోతిషశాస్త్రాలు చెప్పే ఉదాహరణలు దీంట్లో కూడా ప్రతి దాంట్లో ఆయన దాంట్లో ఉదాహరణలు కనిపిస్తాయి, అన్నీ కనిపిస్తాయి. ప్రతి ఎక్కడో అక్కడ కనిపిస్తూ ఉంటాయి. మనం చాలా చెప్పుకున్నాం. అలాంటి ఉత్తమసులు చాలా కనిపిస్తాయి, ప్రతి దాంట్లో మనకు కనిపిస్తాయి. అనేక కళలు, కవిత్వ విషయాలు, శకునాలు, స్వప్న ఫలాలు చెప్తూ తెలుగులో స్త్రీ పదాన్ని, పర్యాపదాలు, అలంకారిక విషయాలు, వృత్తాలు వంటి ఎన్నో ఛందో విషయాలు చెప్పాడు. 13 ఎత్తులు కూడా చెప్పాడు. అతని కావ్యంలో విశేషమైన భాషా ప్రయోగాలు కూడా చాలా కనిపించాయి. తోసిరాజు అనే పదాన్ని ఆట కట్టించడం అనే అర్థంలో ఇతడే వాడాడు. గురుగారు కూడా వాడారు. తోసిరాజు ఆట ఆయనే వాడినప్పుడు కూడా హిందీ కూడా చెప్పారు. చదరంగం ఆడుతున్నప్పుడు. తెలుగు లక్షణ కావ్యకర్తను లక్షణాన్ని పరిశీలిస్తే చిత్రకవిత కింద వచ్చే అంశాలను కొన్నిటిని గమనించవచ్చు. యమకము, పాదగోపనము, నిర్యోష్ట్యము, సమాచ్య వర్ణ నిబంధనము, భ్రమకము, గుణితము, అనులోమ విలోమాలు, గర్భితము, బంధము, అలా ఇలా లక్షణ గ్రంథాలు లక్షణం తెరిచే వరకు బయలుదేరారు. కాబట్టి లక్షణ గ్రంథాల ప్రతిఫలం సాహిత్యంలోనే కనిపిస్తుంది, అలాగే సమాజంలో కూడా. ఇంకా ఆలోచిస్తూ తెలుగు కావ్యాలు, తెలుగు లక్షణ గ్రంథాలు కూడా కావ్యప్రతిభను సమాయించే ప్రతిభ ఉపయోగం ఏంటో మనం చెప్పడానికి ప్రయత్నిద్దాం. అలాగే లక్షణ గ్రంథాల లక్ష్యం కావ్యకర్త దిక్సూచి పాత్రను పోషిస్తుంది. ఈ పాత్రకు ఎంతవరకు పోషించాలో తెలియటం కూడా మన ముఖ్యం.